బిగ్ breaking news అందుతోంది. చిట్ చాట్ పేరుతో మరోసారి బాంబు పేల్చారు మాజీ మంత్రి మల్లారెడ్డి. బీజేపీతో బీఆర్ఎస్ కి పొత్తు ఉండే అవకాశం ఉందన్న మల్లారెడ్డి పొత్తులో భాగంగా మల్కాజ్గిరి ఎంపీ టికెట్ బీఆర్ఎస్ నేత భద్రారెడ్డికి అంటున్నారు. దీనికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. కాసేపటి క్రితం ఇదే అంశంపై చిట్ చాట్ పేరుతో మరోసారి బాంబు పేల్చారు మాజీ మంత్రి మల్లారెడ్డి. బీజేపీతో బీఆర్ఎస్ కి పొత్తు ఉండే అవకాశం ఉంది అంటున్నారు మల్లారెడ్డి. పొత్తులో భాగంగా మల్కాజ్గిరి ఎంపీ టికెట్ బీఆర్ఎస్ నేత భద్రారెడ్డికే అంటున్నారు. కాసేపటి క్రితం ఇదే అంశంపై బండి సంజయ్ కూడా చిట్ చాట్ చేశారు. బీజేపీకి బీఆర్ఎస్ కి ఎట్టి పరిస్థితుల్లో పొత్తు ఉండదని, బీఆర్ఎస్ కావాలని పొత్తు పేరుతో ప్రచారం చేస్తోందని అన్నారు ఆయన. బీజేపీతో టచ్ లో 8 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, 5 ఎంపీలు ఉన్నారని అన్నారు. ఎంపీలు బీబీ పాటిల్, రాములు పేర్లు కూడా క్లూ ఇస్తున్నట్లుగా మాట్లాడారు బీజేపీ లీడర్స్. అయితే మిగతా వారు ఎవరు అనే దానిపైనే ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. బండి సంజయ్ మాట్లాడిన దాని ప్రకారం ఆ పార్టీ నుంచి పార్టీకి రావడానికి నేతలైతే సిద్ధంగా ఉన్నారు, కానీ పొత్తు గిత్తు ఏమీ లేదు అని బండి సంజయ్ మాట్లాడితే దానికి భిన్నంగా మల్లారెడ్డి కమెంట్స్ మనకి కనిపిస్తున్నాయి. చిట్చాట్ పేరుతో మరొకసారి బాంబు పేల్చారు మాజీ మంత్రి మల్లారెడ్డి. బీజేపీతో బీఆర్ఎస్ కి పొత్తు ఉండే అవకాశం ఉంది అని అభిప్రాయపడ్డారు మల్లారెడ్డి. పొత్తులో భాగంగానే మల్కాజ్గిరి ఎంపీ టికెట్ బీఆర్ఎస్ నేత భద్రారెడ్డికి అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కాసేపటి క్రితం అదే అంశంపై బండి సంజయ్ కూడా మాట్లాడారు. అయితే బీజేపీకి బీఆర్ఎస్ కి ఎట్టి పరిస్థితుల్లో పొత్తు ఉండదని మాట్లాడారు. బీఆర్ఎస్ కావాలని పొత్తు పేరుతో ప్రచారం చేసుకుంటోందన్నారు. బీజేపీతో టచ్ లో 8 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, 5 ఎంపీలు ఉన్నారని బీబీ పాటిల్, రాముల పేర్లు ఆయన ప్రస్తావించారు. అయితే ఇంకా మిగతా వాళ్ళు ఎవరు అన్న దానిపై ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది.
బిగ్ breaking news మనం చూస్తున్నాం. బీజేపీ బీఆర్ఎస్ పొత్తుకు సంబంధించి ఇప్పటిదాకా పరస్పరం విమర్శలు చూసాం రెండు పార్టీల దగ్గర నుంచి. కానీ ఇవాళ పరస్పరం భిన్నమైన అభిప్రాయాలు చూస్తున్నాం. ఒక పార్టీ నేతేమో పొత్తు ఉండొచ్చు అని చెప్తున్నారు, మరొక పార్టీ నేతేమో పొత్తు ఎట్టి పరిస్థితుల్లో లేదు అంటున్నారు. ఎప్పుడు సంచలన వ్యాఖ్యలు చేసే మాజీ మంత్రి మల్లారెడ్డి మరోసారి అట్లాంటి ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు. ఎంపీ ఎలక్షన్స్ కు సంబంధించి బీజేపీతో బీఆర్ఎస్ కి పొత్తు ఉండే అవకాశం ఉంది అంటున్నారు మల్లారెడ్డి. అదే నిజమైతే మాత్రం ఇది చాలా ఒక సంచలనం అని చెప్పాలి. పొత్తులో భాగంగా ఆల్రెడీ మల్లారెడ్డి టికెట్ కూడా ఎవరికి ఇస్తారో చెప్పేస్తున్నారు. పొత్తులో భాగంగా మల్కాజ్గిరి ఎంపీ టికెట్ బీఆర్ఎస్ నేత భద్రారెడ్డికే వస్తుందని కూడా చెప్తున్నారు. బీజేపీకి బీఆర్ఎస్కి పొత్తు ఉండొచ్చు అంటున్నారు. పొత్తులో భాగంగానే బీఆర్ఎస్ నేతకే ఈ టికెట్ వస్తుందని అంటున్నారు. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు బీజేపీతో టచ్లో లేరు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు పార్టీ మారే ప్రసక్తే లేదు. కానీ బీఆర్ఎస్కి బీజేపీకి పొత్తు ఉంటుంది, ఆ పొత్తులో భాగంగా మల్కాజ్గిరి టికెట్ బీఆర్ఎస్కే వస్తుందంటూ మల్లారెడ్డి చెప్తున్నారు. బట్ కొద్దిసేపటి క్రితమే మనం చూసాం, బండి సంజయ్ దీని మీద మాట్లాడారు. బండి సంజయ్ ఎట్టి పరిస్థితుల్లోనూ పొత్తు అనేది బీజేపీకి ఉండదు, బీజేపీ బీఆర్ఎస్ పొత్తు అనేది ఉండదు, కావాలనే బీఆర్ఎస్ అలా ప్రచారం చేస్తుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. సో ఇవి రెండు చిట్చాట్లుగానే మనం గమనించాలి. మీడియాతో చిట్చాట్ల సందర్భంగా వీళ్ళు మాటలు అన్నారు. బట్ ఏమైనా రెండు పరస్పర విరుద్ధమైన ఇంట్రెస్టింగ్ కమెంట్స్ మనం చూస్తున్నాం. మల్లారెడ్డి ఏమో పొత్తు ఉండొచ్చు, పొత్తులో భాగంగా బీఆర్ఎస్కే మల్కాజ్గిరి టికెట్ వస్తుందంటే లేదు లేదు బీజేపీకి బీఆర్ఎస్కి పొత్తు ఉండదు, కావాలనే బీఆర్ఎస్ ప్రచారం చేస్తున్నట్టు బండి సంజయ్ అంటున్నారు. రైట్, ఇక టచ్ పాలిటిక్స్కి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ శ్రీధర్ ప్రసాద్ అందిస్తారు లైవ్లో. శ్రీధర్ ప్రసాద్, ఏంటి ఇప్పుడు ఈ చిట్చాట్ల సారం ఏంటి, ఇందులో ఏది కరెక్ట్ అనుకోవాలి? పొత్తు ఉంటుందా ఉండదా? మల్లారెడ్డి ఏకంగా ఒక అడుగు ముందుకేసి పొత్తు ఉందని చెప్పి నేత పేరు కూడా చెప్తున్నారు.
రైట్, ఇప్పటికే ఒక గత వారం రోజులుగా బీఆర్ఎస్ బీజేపీ పొత్తులకు సంబంధించి అసెంబ్లీ వేదికగా హాట్ హాట్ గా చర్చలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న ఆ బీజేపీ ఒక మాజీ ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే ఆ బీఆర్ఎస్ తో పొత్తు ఉంటుందని ఒక టాపిక్ ని అసెంబ్లీ వేదికగా లాబీలో చిట్చాట్ లో వెల్లడించారు. కాసేపటి క్రితం మాజీ మంత్రి బీఆర్ఎస్ మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కూడా బీజేపీతో మాకు పొత్తు ఉంటుంది, మెజారిటీ నేతలంతా కూడా బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు సూచిస్తున్నారు. పొత్తులో భాగంగా మల్కాజ్గిరి సీట్ మాత్రం ఆ బీఆర్ఎస్ కి ఉంటుంది, అది కూడా తన కుమారుడు భద్రారెడ్డికి అది భద్రంగా ఉంటుందని చెప్పేసి కూడా తను వ్యాఖ్యలు చేయడం, చిట్చాట్ చేయడం అనేది చాలా హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే పార్లమెంటు ఎలక్షన్స్ కన్నా ముందే ఇరు పార్టీల మధ్యలో పొత్తు కుదురుతుంది, సీట్లను కూడా 17 స్థానాలను కూడా సీట్లు పంచుకుంటారు, పంచుకొని కంబైన్డ్ గా పొత్తుతోనే పోటీ చేస్తారని చెప్పేసి ఒకటాకు నడుస్తుంటే, లేదు ఇంటర్నల్ గా పొత్తు ఉంటుంది, ఎవరికి వారే సీట్లు పోటీ చేస్తారు, తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్డీఏలోకి బీఆర్ఎస్ వెళ్తుందని చెప్పేసి మరికొంతమంది నేతలు మాట్లాడుతున్నారు. కానీ మొత్తం ఓవరాల్ గా చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ నేతల నుంచి కావచ్చు, బీజేపీ నేతల నుంచి పరస్పరంగా కొంతమంది కాసేపటి క్రితం బండి సంజయ్ కూడా అసలు బీఆర్ఎస్ తో పొత్తు ప్రసక్తే లేదు, ఎట్టి పరిస్థితుల్లో పొత్తు ఉండదు అని చెప్పేసి బండి సంజయ్ చెప్తుంటే, బీఆర్ఎస్ నేతలు మాత్రం పొత్తు ఉంటుంది, బీజేపీతో సయోధ్య కుదురుతుంది, ఎన్డీఏలో చేరుతామని చెప్తున్నారు.
శ్రీధర్ ప్రసాద్, వీళ్ళ మాటలు ఎలా ఉన్నా అసలు నిజానికి పొత్తు ఉండే అవకాశం ఎంతవరకు కనిపిస్తుంది? నిప్పు ఉప్పులా ఉండే రెండు పార్టీల మధ్య పొత్తు సాధ్యమేనా, లేదంటే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే అని మనం అనుకోవాలా?
రాజకీయాల్లో ఈ రోజున్న ఈక్వేషన్స్ రేపు ఉండవు, నిమిష నిమిషానికి పరిణామాలు మారుతుంటాయి. కానీ 2014 ఎలక్షన్ నుంచి కావచ్చు, అదేవిధంగా 2018 అసెంబ్లీ, 2019 పార్లమెంట్ ఎలక్షన్స్ లో కావచ్చు, మొన్నటికి మొన్న 2023 సార్వత్రిక ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఒంటరిగానే పోటీ చేసింది. ఎలాంటి వామపక్ష పార్టీలతో పొత్తు పెట్టుకోలేదు, ఎలాంటి బీజేపీ కావచ్చు ఇతర పార్టీలు పొత్తు పెట్టుకోలేదు, సింగిల్ గానే పోటీ చేసింది. కానీ ప్రస్తుత పరిణామాలు అటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకపోవడం, మొన్న 2013 2023 ఎన్నికల్లో ఓడిపోవడం, తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎన్ని ఎలక్షన్స్ ని ఫేస్ చేస్తుండడము, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము రావడం పట్ల చాలా మెజార్టీ బీఆర్ఎస్ నేతలు, కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళందరూ కూడా బీజేపీతో పొత్తు ఉంటే బాగుంటుందని ఒక అభిప్రాయాన్ని పార్టీలో చర్చకు దారితీయడం, ఆ చర్చలోని సారాంశమే కొంతమంది సీనియర్ నాయకులు పొత్తుంటుందనేసి మాట్లాడడం ఒక ఆసక్తికర పరిణామాలు నేర్పుతుంది. ఏదేమైనా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్ణయమే ఫైనల్ గా ఉంటుంది కాబట్టి ఆ బీజేపీతో ఇప్పటికే ఆ సత్సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఆరోపణ చేస్తుంది కాబట్టి
కానీ శ్రీధర్ ప్రసాద్, అంటే మల్లారెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి రీజన్ ఏంటి? ఇంటర్నల్ గా ఏమన్నా బీఆర్ఎస్ లో ఈ పొత్తు గురించి ఏమైనా చర్చ జరుగుతోందా? నేతలకి ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది? బీఆర్ఎస్ అధినేత నుండి వచ్చే అవకాశం కనిపిస్తోందా? పొత్తు విషయానికి సంబంధించి ఇంటర్నల్ గా లీడర్స్ మాట్లాడుకుంటున్నారు. అదర్వైజ్ మల్లారెడ్డి ఇంత కీలకమైన వ్యాఖ్యలు ఎలా చేయగలుగుతారు? బీజేపీతో బీఆర్ఎస్ కి పొత్తు ఉంటుంది అనే విషయం ఆయన ఎలా కన్ఫర్మ్ చేయగలుగుతారు?
తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుల మధ్య పొత్తులకు సంబంధించి ఒక వ్యవహారం అయితే చాలా రోజులుగా ఒక చర్చ అయితే కొనసాగుతుంది. మరి ముఖ్యంగా హైదరాబాదు, గ్రేటర్ హైదరాబాద్ లో గెలిచిన ఎమ్మెల్యేలలో విస్తృతంగా ఈ చర్చ కొనసాగుతుంది. అంటే బీజేపీతో ఈ సమయంలో పొత్తు ఉంటే బాగుంటుంది అనే ఒక ఉద్దేశాన్ని అయితే అటు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకైతే ఎమ్మెల్యేలు కొంతమంది చెప్పినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా కొంతమంది మాజీ మంత్రులు కూడా తమ అభిప్రాయాలు చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఈ అభిప్రాయాలని బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా తీసుకుంటుంది, పొత్తులకు సంబంధించి నిర్ణయాన్ని ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని పక్కన పెడితే పార్టీలో మాత్రం నాయకుల మధ్య మాత్రం బీజేపీతో పొత్తు ఉంటే బాగుంటుంది, బీజేపీతో పొత్తుకు సంబంధించిన అంశాలపై కావచ్చు చర్చ మాత్రం చాలా వేగంగా జరుగుతుంది. అసెంబ్లీ లాబీలో కూడా ఎక్కడ చూసినా కూడా ఏ ఇద్దరి మధ్యలో నాయకుల మధ్యలో చూసినా కూడా బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీకి సంబంధించిన పొత్తులకు సంబంధించిన ప్రస్తావన వస్తుంది. అది మన చిట్చాట్ రూపంలో మీడియా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ముఖ్య నాయకుల నుంచి కావచ్చు, కొంతమంది బీజేపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుల నుంచి మనకు ఆ సమాచారం అందుతుంది.
రైట్ శ్రీధర్ ప్రసాద్, కాది ఇప్పుడైతే ఇద్దరు నేతల దగ్గర నుంచి చిట్చాట్లో భాగంగానే రెండు మాటలు వచ్చాయి. ఒకటి మల్లారెడ్డి బీజేపీతో బీఆర్ఎస్కి పొత్తు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు మల్లారెడ్డి. అలా ఒకసారి లీస్ట్ ఛాన్స్ కూడా ఇవ్వలేదు, ఉంటుంది అని చెప్తున్నారు. అండ్ పొత్తులో భాగంగా అతను కుమారుడు భద్రారెడ్డికే టికెట్ కూడా కేటాయించబోతున్నారంటూ మాట్లాడారు చిట్చాట్లో మల్లారెడ్డి. బట్ అంతకుముందే కొద్దిసేపటి క్రితమే బండి సంజయ్ మాట్లాడారు, బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య పొత్తు అసాధ్యం, అది ఇంపాసిబుల్, కేవలం బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారం మాత్రమే అది, ఎట్టి పరిస్థితుల్లోనూ పొత్తులు అనేవి ఉండదు. అయితే బీజేపీతో ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కొంతమంది ఎంపీలు కూడా ఉన్నారు అని క్లూగా ఎంపీలు బీబీ పాటిల్, రాములు పేర్లు కూడా ప్రస్తావించారు. కానీ ఇటు మల్లారెడ్డి వాటికి ఆన్సర్ ఇచ్చారు, బీఆర్ఎస్ నుంచి ఏ నేతలు బీజేపీతో టచ్లో లేరు, అదంతా అబద్ధం. కానీ కాకపోతే మళ్ళీ బీఆర్ఎస్కి బీజేపీకి పొత్తు ఉండొచ్చు, ఉంటే అది బీఆర్ఎస్కే వస్తుంది మల్కాజ్గిరి టికెట్ కూడా అన్నట్టు మాట్లాడుతున్నారు. మరి ఇంతకీ అక్కడ పొత్తుల దాకా వెళ్ళకపోయినా విషయం అయితే నేతల మధ్య మాత్రం బీఆర్ఎస్కి బీజేపీకి పొత్తుకు సంబంధించి చర్చలు జరుగుతున్నాయనేది మాత్రం వాస్తవం. మరి ఇది ఎక్కడ దాకా వెళ్తుంది, ఏమైనా ఇంట్రెస్టింగ్ థింగ్ మనం చూస్తామా ఎంపీ ఎలక్షన్స్ లోపు అనేది చూడాలి.